చేయలే మేము.
నీ అమ్మ కాంగ్రెస్ పాప.
టీఆర్ఎస్ దొంగ.
అది KCR అడ్డం ఆడే మంచిగా చేసిండు.
ఆ, అవును.
అవి మాకు రెండు వందల పింఛను ఉంటే ఆడు పదేళ్ళలో రెండు వేలు పింఛను చేసిండు.
అవును.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రెండు వందలు వచ్చేది, ఆయన చేసిపోయింది పింఛని.
ఉమ్,
అయితే ఇక ఈడు రెండు వేలు చేసిండు.
అవును.
ఓరిని అమ్మ, ఈడు నాలుగు వేలు ఇస్తాను చేతులు తెంగిండు, నాలుగు వేలు లేవు నా పాసు ఏది లేదు.
అవును.
ఈ అమ్మ రాని పని.
రైతు బంధు లేదు.
ఆడు ఏమున్నా పట్నంలో ఇల్లు అన్నీ కూలగొడుతున్నాడు.
అన్నీ. అవును.
పట్నంలో లేని వాళ్ళు ఏం కావాలి? సరే ఉన్నోడు అంటే ఏం కాదు, లేనోని పరిస్థితి ఏం కావాలి అట్లా కూలగొడితే?
అది పాపం ఘోరం అది. అవును.
ఆయనకి మొలాలు ఎన్నో కట్టి ఆయన కట్టించి అన్ని తీయి అందుకెలా.
అవును. అంత దొంగ దొంగ రాజకీయం. రైతు బ- బంధు కూడా ఇస్తలేడు.
రైతు బంధు బంద్ చేసిండు. మన ఆసాంలో కాదు మంచిగా ఇచ్చిండు KCR. మరి ఆసాంలోతోనే డెవలప్.